Hi friends, welcome to my channel Brahmamudi serial. Today ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియో చూసి మీరు తెలుసుకోండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడవచ్చు. అపర్ణని చంపేసిన రాహుల్ రుద్రాణి షాక్లో రాజు కావ్య. ఏం జరగబోతుందో వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అంతలోకి ధాన్యలక్ష్మి వస్తుంది. కావ్య అడుగుతుంది, ధాన్యలక్ష్మి అత్తయ్య కాఫీ తాగుతావా అంటుంది. ధాన్యలక్ష్మి అంటుంది, అబ్బా అందరూ చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో, కావ్య కెమెరా పట్టుకురా వీళ్ళందరినీ వీడియో తీస్తాను అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకే అంత నిష్ఠూరంగా మాట్లాడతావు అని అంటాడు ప్రకాష్. ధాన్యలక్ష్మి అంటుంది, మీరందరూ చూసారా ఎంత సంతోషంగా ఉన్నారో, నా కొడుకు బయటికి వెళ్ళాడని కొంచెం కూడా మీకు ఎంత కూడా బాధగా లేదు, అందుకే మిమ్మల్ని అందరినీ వీడియో తీస్తానని అన్నాను అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అపర్ణ అంటుంది, ఎందుకు అలా నిష్ఠూరంగా మాట్లాడతావు అని అపర్ణ అంటుంది. ధాన్యలక్ష్మి అంటుంది, ఈరోజు పుట్టినరోజు కదా, గుడికి వెళ్ళి అందరం కలిసి అన్నదానం అయి చేపిద్దామని నేను అనుకుంటున్నానంటే అప్పుడు అపర్ణ అంటుంది, నీకంటే ముందే రాజున్నాడు, గుడిలో చెప్పాడు కూడా, అక్కడ అభిషేకాలు మళ్ళీ అన్నదానం అవన్నీ చేయించమని చెప్పాడు, నీకంటే ముందే ఉన్నాడు రాజు అని అపర్ణ అంటుంది. అప్పుడు ఇందిరాదేవి అంటుంది, ఇలారా నీకు కథ చెప్తానని చెప్పేసి ఒక కథ చెప్తుంది. చెప్పిన తర్వాత ఈ కథ అంతా నాకు ఎందుకు చెప్తున్నావు అని ధాన్యలక్ష్మి ఇందిరాదేవిని అడుగుతుంది. అడిగినప్పుడు ఇందిరాదేవి అంటుంది, నీకంటే మేము ముందే ఉన్నాము, అందరం కలిసి గుడికెళ్ళి అన్నదానం చేపిద్దామని అందరం రెడీ అవుతున్నాము, ధాన్యలక్ష్మి నువ్వు కూడా రెడీ అవ్వు అని ఇందిరాదేవి అంటుంది. అన్న తర్వాత ఈలోగా గుడికి వెళ్దామని బయలుదేరుతూ ఉంటారు. అక్కడ కళ్యాణ్ అప్పు, ఈరోజు నీ బర్త్డే కదా అందుకే నీ కేకు తెచ్చానంటుంది అప్పు. కళ్యాణ్ అంటాడు, ఎందుకు ఇలాంటిది తెచ్చావు అప్పు, అసలే మన దగ్గర డబ్బులు లేవు కదా అని కళ్యాణ్ అంటాడు. అప్పు అంటుంది, నువ్వు పెద్ద కుటుంబం నుంచి వచ్చావు, నా కోసం కనీసం ఈ మాత్రం కూడా చేయలేనా అని అప్పు అంటుంది. అన్నప్పుడు కళ్యాణ్ అంటాడు, వాళ్ళ కుటుంబం గుర్తొచ్చి, ఏటా మా మమ్మీ బర్త్డేకి గుడికి తీసుకెళ్ళి అన్నదానాలు పూజ అవి చేపిస్తూ ఉంటుంది, అందరం కుటుంబంతో సహా వెళ్తాము మేము అని కళ్యాణ్ బాధపడతాడు. అప్పు అంటుంది, సర్లే మనం కూడా అందరం కలిసి గుడికి వెళ్దామా ఏంటి, మన ఇద్దరం కూడా గుడికి వెళ్ళి అన్నదానం చేయమంటావా ఏంటి, మనకే తినటానికి లేదు ఇంకా అక్కడ అన్నదానం ఏం చేస్తాము, సరే గుడికి వెళ్దాం పదా అంటే అప్పు నువ్వు కూడా గుడికి వస్తావా అని నవ్వుతాడు. నవ్వితే అదేంటి అలా అంటావేంటి అని కళ్యాణ్ అని చెప్తుంది. చెప్పిన తర్వాత సర్లేని గుడికి వెళ్తారు. ఇక్కడ వీళ్ళు గుడికి బయలుదేరతారు, రుద్రాణి రాహుల్ అందరం. ఈలోగా రుద్రాణికి రాహుల్ కలిసి అపర్ణ చంపాలని ప్లాన్ వేస్తారు. అపర్ణ అత్తని పైకి పంపించేస్తాము మమ్మీ, బీపీ టాబ్లెట్స్ వేసుకునేది ఉంటాయి కదా 10 నిమిషాలకు ఒకసారి, ఆ టాబ్లెట్స్ని మార్చేసి ఇంకో ఈ టాబ్లెట్స్ ఆ టాబ్లెట్స్ తీసేసి ఈ టాబ్లెట్స్ అందులో వేసేసి అని రాహుల్ రుద్రాణి చెప్తాడు. అదేంట్రా అత్తయ్యని ఎందుకు ఇంత త్వరగా లేపేద్దామంటావు, జాలి పడుతున్నావా ఏంటి అత్తయ్య మీద అని అంటే, నాకెందుకురా నిన్ను పోలీసులు పట్టుకెళ్ళినప్పుడు వాడికి ఎలాంటి శాస్తి జరగాలని అన్నది అత్తయ్య, అలాంటి మీద నాకు జాలి ఏంట్రా, అది సరే పంపించేద్దాం పైకి, ఆ నింద మనమేం పడదు కదా అంటే, అదేంటి మమ్మీ అలా కాదు, కావ్య అత్తయ్య దగ్గరే ఉంటుంది, అందుకే నేను ఈ ప్లాన్ వేసాను, ఈ ప్లాన్ అయ్యేలా చూడు అని చెప్పేసి రుద్రాణికి రాహుల్ చెప్తాడు. అయిన తర్వాత ఈలోగా రానంటుంది కదా అపర్ణ, రానంటుంటే నేనుంటా నేనుంటా అని రాజు కావ్య మా ఇందిరాదేవి అనుకుంటారు. అప్పుడు కళావతి అంటుంది, వద్దులేనండి నేను ఉంటానులే అత్తయ్య గారి దగ్గర అంటే, అత్తయ్య అంటుంది సర్లేరా కళావతి ఉంటానంటుందిగా అంటే జాగ్రత్తలు చెప్తాడు రాజు. ఎందుకురా అన్ని జాగ్రత్తలు చెప్తున్నావు, నన్ను కంటికి లెక్క రెప్పలా చూసుకుంటుంది లేరా నన్ను అని అపర్ణ అంటుంది. రాజు అంటాడు, అదేగా నా బాధ, ఎలా చూసుకుంటుందో ఏంటో, అందుకే నాకు టెన్షన్గా ఉంది మమ్మీ అని అంటే, కూతురైనా కోడలైనా కళావతి కదరా నన్ను బాగానే చూసుకుంటుందిలే అని అపర్ణ అంటుంది. ఈలోగా గుడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈలో టాబ్లెట్స్ మార్చేసిద్ది రుద్రాణి. మార్చిన తర్వాత ఇక నేను తిరిగి వచ్చేసరికి నువ్వు పైలోకానికి అని మనసులో ఇద్దరు అనుకుంటారు. అనుకున్న తర్వాత కావ్య అంటుంది, అత్తయ్య టిఫిన్ ఏం చేయమంటారు నీకు అని అంటే, టిఫిన్ నాకేనా మన ఇద్దరికీ చెయ్యి, ఎప్పుడు అంతేనా, అందరికీ కాఫీ పెట్టేస్తావు టీ ఇస్తావు టిఫిన్ చేస్తావు, నువ్వు మాత్రానికి టయానికి తినవు, నీ ఆరోగ్యం కూడా చూసుకో, అందరికీ వండి పెట్టినంత మాత్రం నీకు పెద్ద తలకి కిరీటం ఏం పెట్టరు అని అపర్ణ అంటుంది. కావ్య నవ్వుతూ ఉంటుంది అన్నమాట. సరే అత్తయ్య ఈలోగా మీరు జ్యూస్ తాగండి, నేను ఈలోగా వంట ప్రిపేర్ చేస్తాను అంటుంది. అప్పుడు అపర్ణ అంటుంది, వంట ఒక్కదాని ఏం చేస్తావు, నేను కూడా సాయం చేస్తాను, ఎంతసేపు అని బెడ్ మీద పడుకొని నేను, నాకు కూడా ఏదో ఒక పని అప్పచెప్పు అని అంటే, వద్దులే అత్తయ్య నేను చేస్తాలే, రోజుకి ఇంతమందికి వండి పెడుతున్నా నీకు వండి పెట్టలేనా అంటుంది. అన్నప్పుడు అపర్ణ అంటుంది, పోన్లే కావ్య ఇవాళ ఒక్కరోజు నన్ను చేయనివ్వు, కొంచెం పని కూడా చేయనివ్వేంటి అని అంటే సరే అత్తయ్య అంటది. అన్న తర్వాత ఈలోగా గుడికి వెళ్తారు వీళ్ళంతా ఫ్యామిలీ మొత్తం. అక్కడ అప్పు కళ్యాణ్ చాలా బాధపడుతుంటారు. కళ్యాణ్ మా ఫ్యామిలీని చూడలేదు, ఇంత త్వరగా ఎలా మర్చిపోయారు నన్ను, నా ఈరోజు నాది బర్త్డే అయితే అంటే అప్పు చూసి అలా అంటావేంటి కళ్యాణ్, చూడు ఎలా ఉన్నారో మీ ఫ్యామిలీ మొత్తం వచ్చారు, చూసి ఆనందపడు అని చెప్పి అప్పు అంటుంది. తర్వాత అబ్బా నన్ను మర్చిపోలేదు, మా ఫ్యామిలీ చూడక ఎన్ని రోజులు అయ్యిందో, నన్ను గుర్తుపెట్టుకున్నారు అని కళ్యాణ్ అంటాడు. తర్వాత అప్పు అంటుంది, ఒక పక్క సైడ్కి వెళ్దాం పదా, మళ్ళీ మనల్ని చూస్తే ఏదో నేను మీ కుటుంబానికి దూరం చేశానని అనుకుంటారు ఫ్యామిలీ అంతా నన్ను, మళ్ళీ ఇక్కడ గొడవ అయ్యిద్ది, ఒక పక్కకి వెళ్ళిపోయి నుంచొని చూద్దామని అప్పు అంటుంది. అప్పుడు కళ్యాణ్ అని ఇద్దరు పక్కకి వెళ్ళి నుంచొని చూస్తూ ఉంటారు ఫ్యామిలీని. ఈలోగా రాహుల్ను రుద్రాణి అప్పునను కళ్యాణ్ చూస్తారు. చూసి మమ్మీ చూసావా వాళ్ళు ఈడ గుడికి వచ్చారు అని అంటే మళ్ళీ కలిసిపోతారా ఏంటి అని అంటే కలిసిపోలేరా, మమ్మల్ని చూసి వాళ్ళు పక్క సైడ్ దాక్కున్నారు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు కలిసిపోతారు, కలిసిపోయే వాళ్ళైతే ఎదురుగా వచ్చి కనపడతారు కదా, అలాంటి భయం ఏం పెట్టుకో మాకు అని రుద్రాణి అంటుంది. నువ్వు వేసిన ప్లాను వర్కౌట్ అయిద్దేరా, అవద్దా అవదా చెప్పు, మళ్ళీ ఈ ప్లాన్ కూడా అవదనుకో, మళ్ళీ చూసావా ఎలా ఉంటుందా అని రుద్రాణి అంటది. రాహుల్ అంటాడు, అదేం లేదమ్మా నేను ప్లాన్ బాగా వేశాను పకడ్బందీగా, నువ్వేం టెన్షన్ పడకు, నా పనిలో నేనున్నాను, నువ్వు వెళ్ళి అక్కడ నుంచు అందరిలో, మళ్ళీ మన మీద డౌట్ వచ్చింది, నేను ఒక ఫోన్ కాల్ చేసి వస్తానని చెప్పేసి ఆఫీస్లో ఫ్యూన్కి ఫోన్ చేసి నేను చెప్పిన ప్లాను గుర్తుందా అంటే, బాగానే గుర్తుంది సార్, ఏదో డబ్బులకి కకృతి పడి నేను ఈ పని చేస్తున్నా కానీ రేపొద్దున ఏదైనా సరే నా మీద పడదు కదా సార్ అని అంటే, ఏమీ పడదు, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసిన తర్వాత ఆ ప్లాన్ అయ్యే లోపులో ఆ సిమ్ కార్డు తీసి పారేయ్, అప్పుడు నీ మీద ఏది ఎంత రాదు అని చెప్పేసి వాడు ఫోన్ పెట్టేస్తాడు రాహుల్. ఫోన్ పెట్టేసిన తర్వాత ఈలోగా అపర్ణకి టాబ్లెట్ వేసుకుందని సీసా నుంచి ఓపెన్ చేసి టాబ్లెట్స్ తీసుకుంటుంది. ఇంతకుముందే రుద్రాణి టాబ్లెట్స్ మార్చేసింది కదా, ఆ టాబ్లెట్లు తెలియక అపర్ణ వేసుకుంటుంది. వేసుకొని కళ్ళు తిరిగి కింద హాల్లోకి వచ్చి పడిపోద్ది. ఈలోగా కావ్యకి ఫోన్ వచ్చింది, ఆఫీస్ నుంచి ఫైల్స్ మార్చేశారని, చాలా ఎమర్జెన్సీ కేసు అని వచ్చింది అనమాట. ఎమర్జెన్సీ ఉంది, ఇక్కడ దొంగ సర్టిఫికెట్స్ ఇవన్నీ మార్చేస్తున్నారు ఫైల్లో, త్వరగా రండి కావ్య గారు అని ఫోన్ నుంచి ఫోన్ వస్తే గబగబా ఇక్కడ అత్తగారిని వదిలేసి వెళ్ళిపోద్ది అపర్ణని. వదిలేసి వెళ్ళిన తర్వాత ఫైల్స్ చెక్ చేసుకుంటుంది. ఈలోగా అపర్ణ టాబ్లెట్స్ వేసుకునేసరికి కళ్ళు తిరిగి పడిపోయి కావ్యకి ఫోన్ చేస్తుంది, కానీ ఫోన్ ఎత్తదు. ఎత్తపోయేసరికి ఈలోగా సోఫాలో కళ్ళు తిరిగి పడిపోద్ది. పడిపోయిన తర్వాత ఇలాగ గుడి నుంచి అందరూ గుడి నుంచి వస్తారు. వచ్చిన తర్వాత కావ్య కూడా వస్తుంది. అక్కడ ఏమీ ప్రాబ్లమ్స్ ఉండదన్నమాట. ఈ రాహుల్ రాహులను రుద్రాణి సంతోషపడుతుంటారు. అత్త పైలోకానికి వెళ్ళింది, అమ్మయ్య ఒకళ్ళని లేపేసామని ఇద్దరు సంతోషపడుతుంటారు మనసులో. సంతోషపడుతుంటే ఈలోగా రాజు కావ్య మీద మండిపడతాడు. మా అమ్మని జాగ్రత్తగా చూసుకోమంటే ఇదే నన్ను చూసుకునేది నిర్వాకం అని చెప్పి తిట్టేసి బయటికి నెట్టేస్తాడు. కావ్య అందరు షాక్లో ఉంటారు, ఇలా జరిగింది ఏమిటి అని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని.